వీరాగ్రపసే నమః. సువర్ణపుష్పం సమర్పయామి. విశ్వకృతే నమః.
తులాభారం ఒకరోజు జీడిపప్పు, ఖర్జూరం ఇవన్నీ ఏమి చెప్పండి, ఎవరి ఇష్టం వాళ్ళది. మనం నువ్వు కానీ నేను కానీ 40 ఏళ్ళు వచ్చినాం. ఆ వెంకటాద్రి మీద నిలయంగా ఉన్నటువంటి మహానుభావుడైనటువంటి శ్రీ వైకుంఠాధిపతి శ్రీ వెంకటేశ్వరుడు సమానమైనటువంటి దైవం ఇంత ముందు లేడు, ఇక ముందు ఉండబోడు, ఇప్పుడు ఉన్నటువంటి వాడు తప్ప. అది Venkateswara Swamy వైభవం. అలాంటి శ్రీ Venkateswara Swamy వారు సప్తగిరి సామ్రాజ్య సార్వభౌములుగా ప్రసిద్ధం. అయితే నమ్మాళ్వారు అనే మహానుభావులు ఒక వైష్ణవాచార్యుడు సుమారు ఒక 5200 సంవత్సరాల పూర్వం ఈ వెంకటాచలం గురించి చెబుతూ ఆ వెంకటాచలం మీద తిరు వెంకట ముడయ్యాన్ అనే భగవంతుడు ఉన్నాడు రా, ఆయన వెంకటేశ్వరుడు అన్నాడు. తిరు అంటే పవిత్రమైన, వెంకటం అంటే పాపాలు నశింపజేసేటటువంటి ఒక కొండ. అలాంటి కొండలు 7 కలిస్తే దానిపైన వెంకటాచలం ఉంటే ఆ వెంకటాచలం పైన వెంకటేశ్వరుడు ఉన్నాడు. ఆయన కలియుగాధిపతి. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం అని నిత్య ప్రత్యూషంలో మనం వింటూ ఉంటాం. అటువంటి Venkateswara Swamy వారు దక్షిణ భారతదేశంలో తిరుపతి తిరుమలలో వేంచేసి ఉంటే అలాంటి Venkateswara Swamy వారు మాకు లేరు కదా మా ప్రాంతానికి అని బెంగపెట్టుకున్నటువంటి ప్రజానీకం లక్షలాది మంది కోట్లాది మంది ఉంటే వాళ్ళ కోరికలు నెరవేర్చడం కోసమా అన్నట్లుగా భాగ్యనగరానికి దగ్గరలో ఒక భువనగిరి దగ్గర ఒక yadadri నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి దగ్గర వెలసాడు ఆయన. ఇక్కడ ఎవరైనా అంటే ఈ భూమండలం మీద మనకు తెలిసి 3 స్వర్ణగిరులు ఉన్నాయి.
ఒకటి స్వర్ణ దేవాలయం, ఎక్కడో అమృత్సర్లో ఉంది. రెండవది శ్రీపురం అంటారు, అది ఎక్కడ ఆ చిత్తూరు దగ్గర అక్కడ కూడా ఉంది. శ్రీపురం సిరిపురం అంటాం. ఆ నారాయణి అమ్మ ఆరాధన నిర్మించినటువంటిది. ఇది Swarnagiri స్వర్ణ దేవాలయం, అది సిరిపురం, అది మూడవది Swarnagiri గోల్డెన్ హిల్. Swarnagiri అంటే golden hill. This is made up of gold. Every inch, every millimetre, every part of the planet of earth is concentrated with the tremendous divine flavor, with a tremendous divine spirit, with divine a massive anugraha is conferred on the city and the people who devote come here. అటువంటి దీన్ని నేను గోల్డెన్ హిల్ అంటాను. అంటే Swarnagiri అని అర్థం. ఇంగ్లీష్లో గోల్డెన్ టెంపుల్ అంటున్నారు. ఇంకో గోల్డెన్ టెంపుల్ సిక్కు ఉంది, అది అమృత్సర్లో ఉన్నటువంటిది. సిరిపురంలో ఉంది గోల్డ్ టెంపుల్ అంటారు. ఇది గోల్డెన్ హిల్. ఇది అంటే Swarnagiri. ఈ పేరుతో ఎక్కడ కూడా ప్రపంచంలో లేదు. ఈ అనంతమైనటువంటి విశ్వంలో ఒకే ఒక Swarnagiri ఇక్కడ వెలసింది. ఇది మహానుభావులు డబ్బు కోసం ఆలోచించేటువంటి వాడు డబ్బు సంపాదన కంటే డబ్బు ఖర్చు పెట్టడం కష్టం, డబ్బు ఖర్చు పెట్టడం కంటే డబ్బు దానం చేయడం కష్టం, డబ్బు దానం చేయడం కంటే చారిత్రాత్మకంగా స్థిరంగా బహుకాలం ఉండేట్టుగా దానికి సద్వినియోగం చేయడం కష్టం. ఇన్ని కష్టాల నుంచి ఒక ఇష్టపూర్తిగా, చాలా ఇష్టపూర్తిగా నిర్మించిన దేవాలయం ఇది. ఎక్కడా కమర్షియల్ లేదు, దీనివల్ల మేము లాభించాలని లేదు, ఇది చేస్తే మాకేం వస్తుందని లేదు. కేవలం భవ కైంకర్యకారిత, మా కైంకర్యమే ప్రధానం. భగవంతుడి వారసులం మనం, వారి అనుగ్రహం వల్ల మేము ఇలా ఉన్నాం. మా వంశాలన్నీ తరించాలి అంటే ఇలాంటి పనులు చేయాలి. ఇక్కడ పనిచేసేటటువంటి వర్కర్స్ ఉన్నారు సుమారుగా 300 మంది. వీళ్ళు ఎవ్వరు కూడా జీతాల కోసం పనిచేయటంలా, కేవలం భగవత్ కైంకర్యం. ఎవరినన్నా మీరు అడగండి, నమో వెంకటేశాయ అంటారు. ఇటువంటి మహాక్షేత్రానికి ఒక అద్భుతమైనటువంటి నిర్వాహక వర్గం ఏర్పడింది. ఉభయ వేదాంతాచార్య పీఠం అని చెప్పి శ్రీ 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 శ్రీమన్నారాయణ చిన్న రామానుజీయర్ స్వామి వారి యొక్క నేతృత్వంలో ఉన్న ఉభయ వేదాంత పీఠం నిర్వహిస్తూ ఉంది. అంటే పరమ వైష్ణవం మహత్తరమైనటువంటి పాంచరాత్రాగమం ప్రకారంగా అన్ని వేళల ఎందు ఎప్పుడు ఏ సమయాచారాలు అంటారు, ఆ సమయాచారాన్ని పాటిస్తూ ఉన్న మహాద్భుతమైనటువంటి క్షేత్రం ఈ Swarnagiri. I call it golden hill.
దీని పేరు గోల్డెన్ హిల్. Swarnagiri అంటే ఇంగ్లీష్ వాడికి అర్థం కాకపోవచ్చు. స్వర్ణం అంటే గోల్డ్, హిల్ అంటే గిరి, Swarnagiri ఇది అంటే గోల్డెన్ హిల్. ఇక్కడ వెలిసాడు Venkateswara Swamy వారు. మీరు జాగ్రత్తగా చూస్తే తిరుమలలో ఉండే Venkateswara Swamy వారికి ఏ మర్యాదలు, ఏ సమయాచారాలు ఏం జరుగుతున్నాయో యథాతథంగా అంతకంటే విశిష్టంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ స్వామివారి యొక్క మూలబేరం అంటే గర్భాలయంలో శంఖ పెరుమాళ్ళు ఉన్నాడు, శంఖ పెరుమాళ్ళు నరసింహస్వామి వారు ఉన్నారు. పక్కనే వరాహస్వామి, ఆది సమస్త విద్యలకు కూడా అధిపతి అయినటువంటి వాడు వరాహస్వామి. చదువు సంఖ్యలు రావాలంటే, అఖండమైనటువంటి జ్ఞాన ప్రాప్తి కలగాలంటే వరాహస్వామిని ఆశ్రయించాలి అంటారు. అలాంటి వరాహస్వామి వారు లోపల గర్భాలయంలో వేంచేసి ఉన్నారు. దూరంగా ఉండేవాళ్ళు కనపడకపోవచ్చు. అట్లాగే నరసింహస్వామి వారు శ్రీమన్ నృసింహవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే శంకరాచార్య వారు కీర్తించిన లక్ష్మణస్వామి వారు లోపల వేంచేసి ఉన్నారు. ఆయన యోగ సిద్ధి ప్రసాదిస్తాడు, భయం పోగొడతాడు, ధైర్యం ఇస్తాడు. ఈ ప్రకృతిలో మనం కల్పించేటటువంటి జంతు జాలాల వల్ల ఏ రకమైన హాని కలగకుండా ఉండేట్టుగా రక్షించేటటువంటి వాడు లక్ష్మీనరసింహస్వామి వారు. ఆయన ఏం చేసి ఉన్నారు లోపల. అట్లాగే పంచబేరాలు అంటాం. పాంచరాత్రాగమంలో 5 రకాల విగ్రహాలు ఉండాలి. భోగా శ్రీనివాసుడు ఉన్నాడు ఇక్కడ, సేనబేరం ఆయనే, ఇప్పుడే నేను సేవించుకొని వస్తున్నాను. ఇట్లా గర్భాలయంలో ఉండేటటువంటి యొక్క శ్రీమూర్తులను చూసినప్పుడు ఇది అనంత వైకుంఠమే, ఇది మామూలు కాదు. ఇది రాబోయే 20 సంవత్సరాల్లో yadagirigutta దగ్గర క్యూలో ఉండే లాస్ట్ పర్సన్ ఉంటాడు. I repeat, in the next 20 years the queue will be serpentine. The first fellow will be at Dhvajastambham where I am standing here. The last person the queue will be at Yadadri Devasthanam exit gate. This would be the 100 tremendous crowds. For the simple reason, ఒక సెల్ఫ్లెస్ ఎఫర్ట్. ఇది నాకు కావాలి అని కోరింది కాదు. అట్లాగే మహానుభావుడు మా మానేపల్లి రామారావు గారు, ఆయన బంగారు కొండలు, ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆయనకి, మురళీకృష్ణ గారు, గోపీకృష్ణ గారు. వీళ్ళంతా ఒకటే గోత్రం. ఏమిటా గోత్రం అంటే గోవింద గోత్రం. వాళ్ళందరూ ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే మా పతంజలి లాంటి వాళ్ళు జీవితంలో ఒక విరామ సమయం అంటూ వస్తే after 60 years we are calling them senior citizens. This is a wonderful asylum.
And wonderful programs are being charted out and chalked out to see that the whole day, from dawn to dusk and dusk to night, there shall be continuous, insistent programs of divine worship. They are going to take place. I am very happy to see this temple, and my special appreciation and admiration to Manepalli families, especially Murali Krishna, Gopi Krishna and their father Rama Rao Garu, whom I have known very closely. I have been seeing them for the last 40 years. Since the beginning of this temple, since inception of this temple, the first stone I have seen. Today, the magnificent temple and the special attraction. తిరుమలలో కూడా లేదు స్పెషల్ అట్రాక్షన్ ఇక్కడ ఒకటి ఉన్నది, శ్రీవారి పుష్కరిణి, శయన పెరుమాళ్, ఆయన జల వటపత్రశాయి, ఇక్కడ జలశాయి. వటపత్రశాయి శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నాడు, నేపాల్లో జలనారాయణుడు ఉన్నాడు. ఆ జలనారాయణుడు వచ్చి మళ్ళా ఇక్కడ చేరాడు మన శ్రీవారి పుష్కరిణిలో. అట్లాగే కార్తీక దీపం, అట్లాగే ఆంజనేయ స్వామి వారు సమస్తమైనటువంటి కోరికలు నెరవేర్చేటటువంటి, ఏది మనకు మేలు కలిగిస్తుందో, ఏది మన శుభం కలిగిస్తుందో అలాంటి కోరికలు నెరవేర్చే ఆంజనేయ స్వామి వారు నేనున్నాను కదరా, ఈ భయమేంద్ర అంటున్నాడు. అక్కడ నిలబడి ఎక్కడి నుంచో కనపడుతుంటాడు. రైల్లో పోతుంటే ఆ దీప విద్యుత్ కాంతుల్లో ఓహో ఇదే శ్రీవైకుంఠమా అనిపిస్తుంది మనకు. అంత వైభవోపేతమైనటువంటి దేవాలయాన్ని సమర్థంగా నిర్వహిస్తున్నటువంటి సిబ్బంది చూడండి, జాగ్రత్త చూడండి. మొదట్లో ఇబ్బంది పడ్డాం, అమ్మో ఈ క్రౌడ్స్ మనం కంట్రోల్ చేయగలమని. టుడే సిబ్బంది గట్టిగా ఉన్నందువల్ల ఇబ్బందులు లేకుండా పోయినాయి. మంచి సిబ్బంది, ఇబ్బందులు లేవు, క్యూ లైన్స్ ఫామ్ అయిపోయినాయి. సెల్ఫ్ డిసిప్లిన్ డివోటీస్, నేను జాగ్రత్తగా చూస్తున్నా ఎట్లా డెవలప్ అయిందా అని. డివోటీస్ లో there is a tremendous amount of discipline, self discipline devotees. ఎవడన్నా జరుగు జరుగు అన్నవాడు నాకు కనపడలేదు, పగ అన్నవాడు కనపడలేదు, గోవిందా గోవిందా అన్నవాడు కనపడలేదు. అంతటి భగవంతుడు సాక్షాత్ వెంకటేశ్వరుడు తిరు వెంకట ఉడయ్యాన్ వచ్చి ఈ గోల్డెన్ హిల్ మీద, ఈ Swarnagiri మీద అలా వేంచేసి ఉంటే చూస్తుంటేనే అబ్బో ఇది మహాబంధువులాగా ఉన్నాడు, నన్ను కాపాడేవాడు ఇతడే కదా అని. పెక్కురు బక్క దైవముల కొలిచెదరు, అట్లు కాదయా మొక్కిన నీకు మొక్కవలె మోక్ష ప్రసంగన నీవు ఈవెల తక్కిన మాటలేమిటి రాజరథీ కరుణాపయోని రామదాసు గారు. అలాంటి వెంకటేశ్వరుడు అక్కడ సప్తగిరి సామ్రాజ్య సార్వభౌముడు, ఈయన Swarnagiri సామ్రాజ్య సార్వభౌముడు. సప్తగిరిలో స్వర్ణమే, Swarnagiri కూడా సప్తగిరులే. ఇక్కడ ఏడు కొండల వాడు అంటాడు. ఆ స్టెప్స్ మీరు చూడండి, ఆ మెట్లు ఎక్కి వస్తూ ఉంటుంటే శ్రీవైకుంఠానికి వెళ్ళడానికి ఇలాగా ఉంటుందేమో మంచి పుణ్యాత్మకి మార్గం సుగమం చేశాడా అనిపిస్తుంది మనకి. అంత వైభవోపేతమైనటువంటి ఈ మహాక్షేత్రాన్ని ఆరుద్ర నక్షత్రం భగవద్ రామానుజుల వారు ఆవిర్భవించినటువంటి రోజు, ఆది శంకరాచార్యుల వారు ఆవిర్భవించినటువంటి మహాత్ములంతా పుట్టినటువంటి రోజు, ఇలాంటి మంచి రోజు నాడు ఆయన సేవిద్దామని మేమంతా వచ్చాం. చాలా సంతోషం. I only pray at the lotus feet of Lord Venkateswara of Golden Hill to confer immense wealth, peace, tranquil, prosperity and best of things in life on every devotee who comes and falls at his lotus feet. Namo Venkatesaya. Jai Srimannarayana.